Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గురుకుల పాఠశాలల్లో కలుషిత ఆహారం తిని విద్యార్థులు చనిపోతున్న నేపథ్యంలో గురుకులాల్లో నాణ్యమైన ఆహారాన్ని అందించాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో క్లాక్ టవర్ వద్ద నిరసన చేపట్టారు. గురుకులాల్లో నాణ్యత లేని ఆహారం తినడం మూలంగా ఇటీవల కాలంలో అనేక మంది విద్యార్థులు మృత్యువాత పడినట్లు ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకుడు బాలు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం గురుకులాలను పట్టించుకోకుండా నాణ్యమైన ఆహారాన్ని, వసతులను విద్యార్థులకు కల్పించడంలో పూర్తిగా విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల మరణాలకు ప్రభుత్వం బాధ్యత వహించాలని, విద్యార్థుల కుటుంబాలను పరామర్శించి వారికి న్యాయం చేయాలని, లేని పక్షంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఏబీవీపీ సికింద్రాబాద్ జిల్లా కన్వీనర్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ శాఖ పిలుపు మేరకు ఈరోజు ఈ ధర్నా నిర్వహించడం జరిగింది. మన తెలంగాణలో మనం తెలంగాణ తెచ్చుకుందే నీళ్లు, నిధులు, నియామకాలన్న ఉద్దేశంతో ఈ తెలంగాణ తెచ్చుకోవడానికి విద్యారంగము విద్యార్థులు ఎంతోమంది బలి బలిదానం చేస్తే కానీ తెలంగాణ ఏర్పడలేదు. పదేళ్ల కాలంలో కేసీఆర్ నిరంకుశ పాలన పాటిస్తున్నాడు అని గద్దె దించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకన్నా విద్యారంగ సమస్యలు తీరినాయంటే ఇప్పటిదాకా మూడు సంవత్సరాలు అవుతున్నా. చెలగాటమా విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులకు న్యాయం చేయలేని సీఎం వెంటనే వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ నాయకుడు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ కానీ, సీఎం కానీ ఎవరు కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇంతమంది మరణిస్తుంటే, గురుకులాలలో విద్యార్థులు ఇంతమంది చావులు చావులు చూసి కూడా మీరు అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ పంగనామాలు పెట్టుకుని అక్కడ ఉన్నారు తప్ప విద్యార్థుల గురించి ఆలోచిస్తలేరు. మనం మనం చూసినట్లయితే ఒక మంత్రి అంటుంది, కొండ సురేఖ గారు, విద్యార్థులు తినుబండారాలు తినడం వల్ల అస్వస్థతకు గురయ్యారు అంటారు. అమ్మా అమ్మా కాంగ్రెస్ మీకు పాలన వచ్చినాకనే ఇలాంటి తినుబండారాలు తిన్నాక గుళ్ళకు కానీ విద్యారంగ సమస్యలు కానీ విద్యార్థులకు కానీ సమస్యలు అవుతున్నాయి. మీరు ఒక్కసారి ఆ స్కూళ్ళలోకి వెళ్ళండి, ఒక రోజు తిని చూడండి. ఆ కల్తీ ఆహారాలు పెడుతున్నారు, నాణ్యమైన ఫుడ్ లేదు, సరుకులు లేక విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. కళాశాలలో, స్కూళ్ళల్లో, గురుకులాలలో ఎప్పుడు సమస్య వచ్చినా అని అప్పటి మటుకు ఆ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేస్తారు, ఆ వార్డెన్ని సస్పెండ్ చేస్తారు. మళ్ళీ పునరావృతం అవుతున్నాయి సమస్యలు. ఈ ప్రభుత్వం ఇన్ని జరుగుతున్నా ఏం చేస్తున్నది? మొద్దు నిద్ర ఇప్పటికైనా విడాలి, స్కాలర్షిప్లు విడుదల చేయాలి. మొన్న ఆసిఫాబాద్లో శైలజ అనే అమ్మాయి బాలిక చిన్నారి ఇరవై ఏడు రోజులు మృత్యువుతో పోరాడి మరణించింది. ఆ చావు కేకలు వినపడలేదా? తల్లిదండ్రుల ఘోష అనేది మీకు కనిపించడం లేదా? ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలి, ఈ విద్యార్థులకు న్యాయం చేయాలి. యాభై ఒక మంది చనిపోయారు. సీఎం గారు ఢిల్లీలో ఉన్నా సరే ఆ కుటుంబాలకు ఫోన్ ద్వారానైనా ఫోన్ చేసి వాళ్ళకు ఒక సానుభూతి అనేది తెలియజేయకపోవడం చాలా సిగ్గుచేటు. ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఇలాంటి సమస్యలు అవుతున్నాయి. ఇది ఇట్లే పునరావృతం అయితే ఈ విద్యార్థులకు కానీ పట్టించుకోకపోతే, స్కాలర్షిప్లు రిలీజ్ చేయకపోతే ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. మేము దేనికైనా ముట్టడిస్తాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్ గుర్తుంచుకో, నువ్వు ఏడ కనిపిస్తాడో గుడ్డలు ఊడదీసి మరి కొడతాం. విద్యార్థులకు న్యాయం చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. భారత్ మాతా కీ.
మరి మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే దాదాపు ఈ ప్రజాపాలన అని దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు ముగించుకుని ముగించుకునే పరిస్థితికి వచ్చింది. మరి ఈ ప్రజాపాలనలో మరి ప్రజలకు పాలన ఇవ్వడం అయితే పక్కన పెడితే విద్యార్థులు ఎంత ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నారంటే, ఏదైతే హాస్టల్స్లో ఉన్న ఉన్నారో వాళ్ళు గురుకులాల్లో అయినా సరే, ఆశ్రమ పాఠశాలలో అయినా సరే, ఎక్కడ చూస్తే అక్కడ విద్యార్థులు వందల వందల సంఖ్యలో మన ఈ ఫుడ్ పాయిజన్ బారిన పడి దాదాపు యాభై ఒకటి మంది విద్యార్థులు ఇప్పటికే చిన్నారులు మరణించారు. మరి ఈ విద్యార్థులు అభంశుభం తెలియని చిన్నారులు, మరి దాదాపు వయసు వచ్చేసరికి పది పది నుంచి ఈ పదహారు సంవత్సరాల మధ్యలో చిన్నారులు మరణించడం దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలందరినీ కలిసివేసే పరిస్థితి. మరి ఈ ఈ పరిస్థితులు దారి ఈ పరిస్థితులు ఇంత ఇంతకు ముందు ఉన్నాయంటే మరి ఇంత ఇంతవరకు ఇంత ఇంత పెద్ద మొత్తం అయితే లేవు. మరి ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ పరిస్థితులు ఎక్కువయ్యాయని చెప్పొచ్చు. మరి రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఇప్పటికీ ఈ రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం, మరి ఈ రాష్ట్రానికి విద్యాశాఖ